అక్రమాలకు,అవినీతికి తావు లేకుండా ఇసుక సరఫరా చేపట్టే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని గాజువాక ఎమ్మెల్యే, తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. 68వ వార్డు మింది గ్రామ సమీపంలో ఏర్పాటు చేసిన ఇసుక సరఫరా కేంద్రాన్ని ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. నిర్మాణ రంగాన్ని ఆదుకోవడమే లక్ష్యంగా ప్రభుత్వం అన్ని జిల్లాల్లో ఇసుక యార్డులను ఏర్పాటు చేస్తుందని తెలిపారు. టన్ను ఇసుక 1000 రూపాయలుగా నిర్ణయించి ఆ దిశగా సరఫరా చేస్తున్నట్లు చెప్పారు. దళారుల ప్రమేయం లేకుండా నేరుగా యార్డుకి వెళ్లి ఆన్లైన్ లేదా మాన్యువల్ గా ఇసుకను పొందవచ్చని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో నిర్మాణ రంగం కుదేలు కావడానికి ఇసుక సరఫరాలో అక్రమాలేనన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీవల్లి, వార్డు కార్పొరేటర్ గుడివాడ లతీష్, సిఐ పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా రెగ్యులైజ్ చేసుకోవాలనుకుంటే ఇది కేవలం మనకి పన్ను ఉంది కనుక, లేకపోతే కరెంట్ బిల్ ఉంది కనుక ఆ రెండింటితోనే చేయాలని ఏం లేదు. దీనికి ప్రామాణికం రిజిస్టర్డ్ డాక్యుమెంట్. లేదు మనకు 1956లో ఉన్నటువంటి రైతు ఉన్నాడంటే మన దగ్గర ఎస్ఎఫ్ఏ పట్టు చేసుకోవాలి. ఇది 301కి 388కి మార్చుకొని ఆ పట్టాని మీరు మళ్ళీ రెవెన్యూకి, మళ్ళీ జీవీఎంసీకి అప్లై చేసి ప్లాన్ తెచ్చుకొని అప్పుడే మార్పు చెప్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దాని మీద నిన్న సీసీఎల్ఏ గారు వచ్చినప్పుడు మాట్లాడడం కూడా జరిగింది. దాని మీద కూడా ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ ఇంకా మళ్ళీ మనం 301 ఓపెన్ చేయాల్సిందిగా కూడా ఈ తహసీల్దార్ గారికి మేము తెలియజేస్తున్నాం. 301 ఓపెన్ చేయకపోతే ఇంకా చాలా మంది అప్లై చేసుకోవాల్సిన ఉన్నారు. సో మొన్న నేను సీసీఎల్ఏ గారు వచ్చినటువంటి ఆ మెమో కూడా చూశాను. ఆ మెమోలో 225 ప్రకారంగా చేసుకోమని అంటున్నారు. ఇది 225 అట్రాక్ట్ అవ్వదు. జీవో నెంబర్ 225 అనుకుంటా, జీవో నెంబర్ 225 అట్రాక్ట్ అవ్వదు. ఇది ఇనాం land. Inam land is a private land. Private ల్యాండ్కి సంబంధించి అది అక్కడ ఆర్గ్యుమెంట్ అయిన తర్వాతే ఆ తక్కువ రేటుకి వచ్చింది, 25 రూపాయలు, 50 రూపాయలకి. ఇది మేము గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కనుక దాని మాదిరిగా మనం ఆలోచన చేసి మళ్ళీ అంటే తహసీల్దార్ గారు పంపించి రీఓపెన్ చేయమని చెప్పారు, కానీ సీసీఎల్ఏ గారు మాత్రం 225 ప్రకారంగా చేయమంటే ఆ రేట్లు చాలా హై. కనుక గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 225 ఒక్కరు కూడా అప్లై చేసుకోలేదు. నాకు తెలిసి ఒక అప్లికేషన్ అంటే ఒక అప్లికేషన్ కూడా రాలేదు 225 నాకు తెలిసి. కనుక అది పాత రేట్లోనే 301 ఓపెన్ చేసేటట్టుగా చేపిస్తారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎంఆర్ఓ గారిని కూడా దాన్ని రికమెండ్ చేయమని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే మసీద్కి సంబంధించి, మన ఈద్గాకి సంబంధించి ఇచ్చారు.